అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం Bhogi మంట ఎందుకు వేస్తారు? Bhogi ప్రాముఖ్యత ఏంటి? Bhogi మంట ఎలా వేస్తారు? Bhogi మంటల్లో ఏం వేయాలి? ఏం వేయకూడదో ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. Bhogi రోజున గోదాదేవి కళ్యాణం చేస్తారు. ఎందుకంటే ఆ రోజు గోదాదేవి స్వామివారిలో కైవల్యమైపోయింది కాబట్టి. ఆ రోజు మనం భోగాల పండుగగా Bhogi ని జరుపుకుంటాము. ఈ ధనుర్మాసం అంతా కూడా మనం నిత్యం స్వామి ఆరాధనలోనే ఉన్నాము. ఈ సేవలో అమ్మవారు స్వామిలో లీనమయ్యారు కాబట్టే మనకి కూడా భగవంతుడు ఆ అవకాశం ఇవ్వాలని ప్రత్యేకంగా Bhogi ని జరుపుకుంటాము. ఇప్పటి వరకు మొత్తం కూడా చలికాలము, వర్షాకాలము. వర్షాల్లో అనారోగ్యంతో బాధపడేవారు, అలాగే ఉత్తరాయణంలో ప్రార్థనలు ఫలించే కాలం కాబట్టి ఆ కష్టాలన్నీ అగ్నికి ఆహుతి చేసి కొత్తగా రేపటి నుంచి ప్రత్యేకమైన రోజులో ప్రవేశించాలని, సూర్యుడు కూడా వేడి పెరుగుతున్నాడు కాబట్టి చలి ఇబ్బందులు కూడా తగ్గిపోతాయి. వీటి అన్నిటి గుర్తుగానే మనం Bhogi మంటల్ని వేసుకుంటాము. అలాగే Bhogi మంట ఎలా వేయాలి అంటే, రోజు ధనుర్మాసం వచ్చినప్పటి నుంచి ముగ్గులు పెట్టి గొబ్బిళ్ళు పెడతాం కదా, అవి అన్నీ పిడకలు కొడతాము. ఆ పిడకలు అన్నీ 30 రోజుల పాటు 30 పిడకల్ని దండలు గుచ్చి Bhogi మంటల్లో అగ్నికి ఆహుతి చేస్తాము. మనము ముగ్గులో గొబ్బిళ్ళు పెట్టినప్పుడు గొబ్బిళ్ళు పైన గుమ్మడి పువ్వు కానీ బంతి పువ్వు కానీ పెడతాము. అలాగే ముగ్గుని బియ్యం పిండితో వేయాలి. చాలామంది వేయట్లేదు, కానీ సాధారణంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం ముగ్గుని బియ్యం పిండితో వేయాలి. కాబట్టి ఆవు పేడ, బియ్యం పిండి, గుమ్మడి పువ్వులు లేదా బంతి పువ్వులు అన్నీ కూడా అగ్నికి ఆహుతి అయిన తర్వాత గాలిలోకి ఒక ఔషధ గుణం నిండి ఉన్న పొగ వస్తుంది. ఆ అగ్నిని ఆరాధిస్తూ వాయువుని సేవించడమే Bhogi మంటల యొక్క ప్రత్యేకత. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అలాగే గమనించవలసింది కూడా, Bhogi మంటల్లో ఆవు పిడకల్ని మాత్రమే వేస్తారు. అవి కూడా ధనుర్మాసం అంతా కూడా మనం ముగ్గులతో అలంకరించి గొబ్బెమ్మలు పెట్టిన వాటినే పిడకలుగా చేసి అవే Bhogi మంటల్లో వేస్తారు. అంతేకాని పాత వస్తువులు, పాత చీరలు, ప్లాస్టిక్ వస్తువులు, ఇంట్లో మరి ఏ ఇతరమైన వస్తువులు, టైర్లు ఇలాంటివి ఏవి Bhogi మంటల్లో వేయరు. Bhogi మంట ప్రాముఖ్యతే మనకి ఇప్పటి వరకు వర్షాకాలంలో లేదా చలికాలంలో వచ్చిన జబ్బుల్ని తగ్గించి గాలిలో ఆక్సిజన్ లెవెల్ని పెంచడానికి చేసుకునేదే మన Bhogi మంట. కాబట్టి Bhogi మంటలో ఆవు పిడకల్ని మాత్రమే వేస్తారు. ఆవు పిడకలు లభించని వారు తాటి ఆకులతో కూడా Bhogi మంటలు ఎక్కువగా వేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Bhogi మంటలతో మన ఎన్వైర్న్మెంట్ని కాలుష్యం చేయొద్దు. వీలైతే మీ పక్క వాళ్ళకు కూడా పొల్యూషన్ చేయొద్దు అని చెప్పండి.